హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇవాళ సండే కదా, మీ ఇంట్లో ఏం వండుకున్నారు ఆ కామెంట్లో చెప్పండి. ఇదే ఫారం కూడా తెచ్చారండి ఇవాళ. అంటే బాయిలర్ తెచ్చుకుంటాం కానీ తక్కువ, ఫారం కూడా అయితేనే కొంచెం బాగుంటుంది అంటారు. ఇది ఎలా వండుతానన్నదే చూపెడతానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి, ఇప్పుడు ఎలా వండుతాం అన్నదే చూద్దాం రండి. ఓకేనండి, ఉల్లిపాయ ముక్కలే అండి, 2 ఉల్లిపాయలు కోసాను. పావు కేజీ తెచ్చారు, ఇద్దరికే లేండి, రకంగా కాదు, ఒక పూటకే. ఉల్లిపాయలు మగ్గేదాకా కొంచెం సాల్ట్ వేస్తాం. మీ ఇంట్లో మీరు ఏం వండారన్నది నాకు కామెంట్లో చెప్పండి. బాయిలర్ కోడి వండుకుంటే మెత్తగానే ఉంటుంది కానండి, అంత మంచిది కాదేమో అనిపిస్తుంది. ఈ ఫారం కోడి అయితే నాటుకోడిలాగా ఉంటుంది వండుకుంటేనే. కుక్కర్లో పెట్టి ఇడ్లీలు కూడా వేయించుకుంటారు కానీ అక్కర్లేదండి, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకో, కొంచెం సేపు ఎక్కువ ఉడికించుకుంటే సరిపోద్ది. ఓకేనండి, తర్వాత ఏం వేయాలన్నా చూపెడతాను మీకు. 2 టమాటాలు సన్నంగా కోసుకున్నానండి, వేసేసుకుని ఉల్లిపాయలు వేగుతున్నాయి. టమాటాలు వేగాక అప్పుడు చికెన్ వేద్దామండి. ఇందులో 4-5 సార్లు ఉప్పు వేసి నిమ్మరసం వేసి కడిగేసుకున్నానండి. ఇది గుడ్లు సీర అంటారండి, బాగుంటుంది. పిల్లలకి గట్ట పెడితే మెత్తగా ఉంటుంది, తింటాక కూడా టేస్ట్ బాగుంటుంది. ఏమో గుడ్లు ఉడికేటప్పుడు వేస్తాను, చిరిగిపోతాయి అనేసి అండి. ఇలా వాటర్ మునిగిపోయేదాకా ఇలా వేపేసుకుంటాను. ఫారం కోడి అంటే ఎవరు నమ్మరండి, నాటుకోడి కూర అంటేనే నమ్ముతారు. అంత టేస్ట్గా ఉంటుందండి. ఎలాగో ఒకసారి ట్రై చేయండి. మసాలాలు గట్రా ఎక్కువ వేయనండి నేను. వేసింది కదండి. ఇదిగోండి, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ, అల్లం, గసగసాలు 2 స్పూన్లు, 2 యాలకులు, 2 లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి పేస్ట్ కింద నూరేసి ఇదే వేసుకుంటాను. మీరు ఎలా వండుతారు అన్నదా నాకు కామెంట్లో చెప్పండి. వరుస అండి బాబు, 10 రోజులు బట్టి అప్పుడే. 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు అండి.
బగారా అన్నంలో కానీ మామూలు రైస్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీరే అంటారు ఆహా అని. గ్రేవీ గ్రేవీ వచ్చేస్తుంది, కూర కూర ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఉప్పు కారం కొంచెం పడుతుంది, వాటర్ వేసాను. తర్వాత మళ్ళీ వాటర్ వస్తానండి, ఉడకాలి కదా ముక్క. కుక్కర్లో కూడా ఇలా వేపేసుకుని కూడా కుక్కర్లో పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టను, పెట్టుకుంటే ముక్క మెత్తగా ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకుని ఇలా కూడా మెత్తగా ఉంటుంది. ఓకేనండి. దోశ వాటర్ వస్తున్నాను. గోసన్నర పడతాయిలేండి, పోస్తాం. గోసన్నర వస్తున్నానండి వాటర్. బాగా ఉడుకుద్దని మొక్క. సాల్ట్ కూడా వేసేస్తాను. ఎప్పుడు సాల్ట్ వేస్తాం, క్లిప్ మిస్ అవుతుంది కదండి, వేయనేమో అనుకుంటారు. వేస్తానండి. పింక్ సాల్ట్ వాడుతున్నాం, మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. ఓకేనండి. ఇది బాగా దగ్గర పడేదాకా ఉడికించేద్దాం. ఇది ఇంట్లో ఆడించుకున్న కారం చూసారా ఎంత ఎర్రగా ఉందో. ఎప్పుడు ఇలాగ ఉంటుంది, సంవత్సరం పొడుగుకి ఇలాగ ఉంటుందండి మాకు. సంవత్సరాలు సరిపడగా ఆడించేసుకుంటాం కారం పసుపులు. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. లాస్ట్లో చూసి సరిపోతే నేను ఇప్పుడు వేస్తానండి. ఇదిగోండి, అయితే సిదిగిపోతాయనండి. ఉడికేటప్పుడు వేసుకున్నాం అనుకోండి సితకం. ఓకేనండి, దగ్గర పడ్డాక సీ పెడతాను మీకు. చూద్దామండి కూర ఎలా ఉందో. స్టవ్ కట్టేద్దామండి. ఇదిగోనండి దగ్గరికి ఎగిరిపోయింది. ఓకేనండి, వీడియో ఎలాగున్నదో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.